IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కనుక మనం చూసుకున్నట్టయితే మొత్తం రికార్డు స్థాయి ధరలతో ఊహించని మన భారత జట్టు ఆటగాళ్లు వేలంలోకి వెళ్ళిపోయారు. ఎనభై నాలుగు మంది ఆటగాళ్లను వే వేలం వేయగా డెబ్బై రెండు మా రెండు మంది మాత్రమే ఫ్రాంచైజీలు కొనుగోలు చేశాయి. అయితే దీనిలో సూపర్ డూపర్ ఆటగాళ్ళు ఖచ్చితంగా మినిమం మంచి ప్రైస్కి వెళ్తారనుకున్న ఆటగాళ్ళని కనీసం ఫ్రాంచైజీలు దేకను కూడా దేకలేదు. దానిలో మొట్టమొదటి ఆటగాడు David Warner. David Warner S R H జట్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఢిల్లీ జట్టుకు వెళ్ళాడు. అక్కడ బాగానే ఆడుతున్నాడు. కానీ మెగా ఆక్షన్ కారణంగా రిలీజ్ చేయడంతో ఇక ఇప్పుడు డేవిడ్ వార్నర్ లాంటి స్టీ సీనియర్ స్టార్ బ్యాట్స్మెన్ ఎవ్వరూ చూడటం లేదు. ఇక ఊహించని పెద్ద షాక్ ఏంటంటే దేవదత్ పడిక్కల్. దేవదత్ పడి పడిక్కల్ మంచి టీ ట్వంటీ ఆటగాడు. జాతీయ జట్టులో కూడా తను అరంగేట్రం చేశాడు. అయినప్పటికీ తన మంచి పర్ఫార్మెన్స్ చూసి ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. గతంలో తను అంటే ఆర్సీబీ తరఫున చాలా మంచి ఆటగాడైనప్పటికీ ఇక్కడ కనుక గమనించినట్టయితే దేవదత్ పడిక్కల్ను ఎవరూ తీసుకోలేదు. మూడవ ఆటగాడి గురించి చెప్పాలి అంటే జానీ బెయిర్స్టో. జానీ బెయిర్స్టో ఎంత సూపర్ ఆటగాడో మనందరికీ తెలిసిందే. ఓపెనర్గానే కాకుండా తనలో ఉన్న సూపర్ మంచి క్వాలిటీస్ బహుశా ఫ్రాంచైజీలకి కనపడలేదో లేకపోతే ఈ రోజు రెండో రోజు కొందామని ఆపుకున్నారో తెలియదు. కానీ వీళ్ళ ముగ్గురితో పాటుగా పీయూష్ చావ్లా కూడా బహుశా రాణించలేదు. అయితే ఇక్కడ జానీ బెయిర్స్టో, డేవిడ్ వార్నర్ వాళ్ళ కెరియర్లో మంచి మంచి ఊపుని చూశారు. కానీ దేవదత్ పడిక్కల్ చాలా కుర్ర ఆటగాడు, యువ ఆటగాడు. ఎంతో ఎదగాల్సిన సమయంలో ఐపీఎల్ తనని దూరం పెట్టడం తన కెరియర్ని తారుమారు చేసిందని చెప్పుకోవచ్చు.